నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇప్పుడు అనుకోకుండా jubilee hills నియోజకవర్గంలో ఉప ఎన్నికలు అనివార్యమవుతున్నాయి. మరి ఈ నియోజకవర్గం తెలంగాణలో ఉన్నటువంటి రాజధాని హైదరాబాద్ నడిబొడ్డులో ఉంది. ఇక్కడ సహజంగా కొంత సెటిలర్స్, ఆంధ్ర ఓటర్లు ఎక్కువ ప్రభావం ఉంటుంది. మరి ఇటీవల ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఆకస్మిక మరణంతో ఈ ఏడాది ఆఖరులో ఉప ఎన్నికలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. బహుశా నాకు తెలిసి బీహార్ అసెంబ్లీ ఎన్నికలతో పాటుగానే ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం. గతంలో రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినటువంటి సందర్భం, అప్పుడు జరిగినటువంటి ఆ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయినప్పటికీ jubilee hills గెలిచింది. మరోవైపు దాని తదనంతరం వచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో చరిత్రలో బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఒక్కసారి అంటే తొలిసారిగా ఏ ఒక్క సీటు ఎంపీ సీట్లు విజయం సాధించలేదు బీఆర్ఎస్ పార్టీ. అదే సమయంలో జరిగినటువంటి కంటోన్మెంట్ ఉప ఎన్నికలు, అంటే ఆ ఎంపీ ఎన్నికలతో పాటుగానే జరిగినాయి, అక్కడ కూడా ఓడిపోయి ఆ సిట్టింగ్ స్థానాన్ని బీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది. మరి అందుకని ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక పైన కొంత ప్రత్యేక ఫోకస్ పెట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఓవైపు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎట్లాగైనా గెలుస్తున్నారని రేవంత్ రెడ్డి కూడా వ్యూహాత్మకంగా ముందుకు అడుగులేస్తున్నాడు. సో ఇప్పుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లాస్య ప్రియ కూడా అనూహ్యంగా రోడ్డు ప్రమాదంలో ఆనాడు మరణించడంతో ఉప ఎన్నికలు కొంత సానుభూతితో గెలవచ్చని కూడా బీఆర్ఎస్ పార్టీ భావించింది. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. ఎందుకంటే అధికార పార్టీకి కొంత మొగ్గు ఉంటుంది కాబట్టి, అది ముఖ్యంగా ఎన్నికలు ఇప్పట్లో లేవు కాబట్టి కొంత శ్రీ గణేష్ కొంత పబ్లిక్ ఫిగర్ కాబట్టి ఆ రోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కొంత కాంగ్రెస్ ఖాతాలో పడింది. అందుకనే ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా సానుభూతి వర్కౌట్ అవుతుందా అన్న ప్రశ్న ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి చర్చ. మరి ఇప్పుడు ఉప ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారు తదితర అన్ని ప్రశ్నలతో, అంటే సానుభూతి, అట్లాగే ఓటు ఎవరికి వేసే అవకాశం ఉంటుంది, మరోవైపు ఈ అన్ని వ్యవహారాలతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కొంత సీక్రెట్ సర్వే jubilee hills నియోజకవర్గం చేయిస్తున్నట్టు తెలుస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా అత్యంత రహస్యంగా చేస్తున్నటువంటి సర్వేగా మనకు సమాచారం. మరి అసలే ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు చాలా పట్టునటువంటి ప్రాంతం, మరోవైపు ఇక్కడ అది సిట్టింగ్ సీటు. మరి ఇట్లాంటి ఇట్లాంటి సిట్టింగ్ సీట్లో ఇప్పుడు మరొకసారి ఓడిపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీపై ఇప్పుడున్నటువంటి తరుణంలో తీవ్ర ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయనేది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఒక ఆందోళన చెందుతుంది. సో ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలాగైనా గెలిచి మళ్ళీ వచ్చే మూడేళ్లలో జరిగే ఎన్నికలకు తాము బలంగా ఉన్నామని సంకేతాలు పంపాలన్నది బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రయత్నం. ఇక రహస్య సర్వేలో కూడా ఉప ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేస్తారు, మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు ఆమెను కనుక నిలబెడితే గెలుస్తారా, సానుభూతి ఓట్లు పడతాయా, ఇటువంటి ప్రశ్నలతోటే కొంత సర్వే చేయించుకుంటున్నటువంటి పరిస్థితులు. అంటే ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ సేకరిస్తుంది, తద్వారా అభ్యర్థి ఎంపిక కూడా ఉపయోగపడుతుంది. మరి ఈ సర్వే నివేదిక ద్వారానే బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్లే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్టుగా సిద్ధమవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ అధిష్టానం సర్వే ద్వారా ముందుకెళ్తుందంటే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఒక రకంగా తమ ప్రయత్నాలు తాము చేసుకుంటూ ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ ఖచ్చితంగా గెల గెలవాలని ఒక లక్ష్యం పెట్టుకుంది. అంటే Jubilee Hills B R S party sitting seat కావడంతో మిగిలినటువంటి పార్టీలకు అన్నిటికంటే కూడా బీఆర్ఎస్కు ఈ విజయం అత్యంత కీలకమని చెప్పాలి. అలాగే బీఆర్ఎస్ పార్టీ ఓటమి నుంచి ఈనాటి వరకు కూడా గత ఏడాదిన్నర కాలంగా బీఆర్ఎస్ పార్టీకి అన్నీ తానే అయి పార్టీ నడిపించినటువంటి కేటీఆర్ కూడా ఈ ఉప ఎన్నికలు ఒక అగ్ని పరీక్ష లాంటిది. అంటే ఇన్నాళ్ళుగా కేసీఆర్ నాయకత్వం నీడలో ఎదిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గత కొద్ది కాలంగా కేసీఆర్ అజ్ఞాతంలో ఉండటంతో పార్టీ బాధ్యతలన్నీ కూడా ఆయన భుజానికి ఎత్తుకున్నారు. మరోవైపు ఆయనే వర్కింగ్ ప్రెసిడెంట్గా క్రియాశీలకంగా ముందుకెళ్తున్నారు. దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ నాయకుడిగా కూడా కేటీఆర్ ప్రస్థానం కొంత ట్రాక్ ఎక్కినట్టుగా కనిపిస్తోంది. సో అప్పుడు ఆ సందర్భంగా ఇప్పుడు ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుపు అనివార్యమవనే అయితేనే కేటీఆర్ నాయకత్వాన్ని కొంత ఒప్పుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికే తెలంగాణలో బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ ఆక్రమించింది అన్నట్లుగా విస్తృత ప్రచారం జరుగుతుంది పొలిటికల్ సర్కిల్స్. అంటే పార్లమెంట్ ఎన్నికల రిజల్ట్స్ కూడా దానికి వంతపాడుతుంది, దానికి బలాన్ని చేకూరుస్తాం వాదనకి. ఎందుకంటే బీజేపీ నాయకులు రాజకీయం ఆ విధంగానే చేస్తూ ఉన్నారు. ఇక అధికార కాంగ్రెస్ పక్షానికి ఉండే అడ్వాంటేజ్ ఎలాగూ ఎట్లాగో అధికార పార్టీ కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఉప ఎన్నికలు బీఆర్ఎస్కు కేటీఆర్కు ఒక రకంగా చెప్పాలంటే జీవన్మరణ సమస్యగా మారుతోంది. మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మరణంతో వచ్చినటువంటి ఎన్నికలు కావడంతో ఆయన సతీమణికే ఈ సీటు దక్కే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మాగంటి గోపినాథ్ సతీమణికే ఎక్కువ శాతం వస్తుంది. మరి కనీసం సానుభూతి అస్త్రం కూడా బీఆర్ఎస్ను కాపాడలేకపోతే రానున్నటువంటి రోజుల్లో భవిష్యత్ కాలంలో బీఆర్ఎస్ పార్టీ రాజకీయంగా అత్యంత గడ్డు కాలాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది అనేది ఇప్పుడు రాజకీయ పండితులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. మరి అయితే గతంలో కూడా ఇదే మాదిరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానంలో కూడా ఉప ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎవరూ ఊహించినటువంటి విధంగా మూడో స్థానానికి దిగజారిపోయింది. మరి ఆ ఎన్నికల్లో సాయన్నకు కూడా మంచి పేరుంది. అంటే గతంలో ఆయన ఎమ్మెల్యేగా వరుసగా గెలిచినటువంటి నేపథ్యంలో కొంత సింపతి వర్కౌట్ కావాలి. కానీ ఆ కుటుంబంలో మృతి చెందినటువంటి అభ్యర్థికే, సోదరికే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆనాడు టికెట్ ఇచ్చింది. అయినా ఫలితం రాలేదు, ఫలితం శూన్యంగా కనిపించింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు jubilee hills ఉప ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి ఇవే పరిస్థితులు ఎదురైతే ఇక ఆ పార్టీ జిహెచ్ఎంసీ ఎన్నికల మీద కూడా కొంత ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉంటాయి, ఆశలు వదులుకోవాల్సి వచ్చే పరిస్థితులు కూడా రాను రాను ఉంటాయి. అయితే ఆనాడు జిహెచ్ఎంసీ ఎన్నికల విజయంలో కూడా బీఆర్ఎస్కి ఎంఐఎం మద్దతు ఉండటంతో ఆ గెలుపు బీఆర్ఎస్ ఈజీగా సునాయాసంగా అందుకోగలిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎంఐఎం నుంచి బీఆర్ఎస్కు మద్దతు లేకపోవడానికి బదులు వారు అధికార కాంగ్రెస్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ని పూర్తి స్థాయిలో ఎంఐఎం పార్టీ తిరగబడుతోంది, విమర్శిస్తోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో జిహెచ్ఎంసీ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్కు హవా కొనసాగుతుందా అన్న సందేహాలు కూడా వెల్లువెత్తున్నాయి. కాబట్టి బీఆర్ఎస్ ఇప్పుడున్నటువంటి గులాబీ పార్టీ కారు భవిష్యత్తు రాజకీయ ప్రయాణానికి, కేటీఆర్ నాయకత్వ నిరూపణకు, మరోవైపు ఈ jubilee hills ఉప ఎన్నిక అనేది మాత్రం ఒక టెస్ట్ డ్రైవ్ లాగా ఇప్పుడు బీఆర్ఎస్కు పనిచేసే అవకాశాలు ఉన్నాయని సుస్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్కు సింపతి వర్కౌట్ అవుతుందా? మరి అధికార పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉండటం కలిసి వస్తుందా? ఏ ఫ్యాక్టర్స్ జూబ్లీ హిల్స్లో అభ్యర్థులు గెలుపోవటం డిసైడ్ చేస్తాయి? మీ అభిప్రాయాలు కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.